మొత్తానికి మా తోడలుడు కాబోతున్నారు అంటే మినిస్టర్ గారు ఒప్పుకున్నారా డోంట్ వరీ నేనున్నాను కదా సార్ మీ బామర్ది మేజర్ సూర్య గారు మిమ్మల్ని కలవడానికి వచ్చారు బయట వెయిట్ చేయమని చెప్పు సార్ మిమ్మల్ని వెయిట్ చేయమని Would you like to have some beer? Okay. Mm. సార్ బయట మీ బావమర్ది గారు బయట వెయిట్ చేయమని చెప్పానా గో పిలవండి సార్ కావాలంటే నేను బయట వెయిట్ చేస్తాను బలే వరే వాడిని అలా బయట కాసేపు వెయిట్ చేస్తే వాడికి కావాల్సిన చోట కాలి వాడే పోతాడు మీరు తీసుకోండి సార్ ఆ వెయిట్ చేయండి వెయిట్ చేయండి ఎంత వెయిట్ చేయండి రెండు గంటలసేపు వెయిట్ చేస్తున్నాం నా మీద అరుస్తారండి సార్ వాళ్ళు టీ తాగాలా బీర్ తాగాలని డిస్కషన్ చేసుకుంటున్నారు వెళ్ళి వాళ్ళ మీద అరవండి ఏంటిది బావా బాబా బావా ఏంటి ఇది ఆఫీసు కాల్ మీ సార్ సార్ వీళ్ళందరూ నెహ్రూ కాలనీలో గత ఇరవై సంవత్సరాలుగా బతుకుతున్నారు వీళ్ళ స్థలాలకు పట్టాలు ఇప్పించమని మీ ఆఫీస్ చుట్టూ గత పది సంవత్సరాలుగా తిరుగుతున్నారు ఇప్పటివరకు వీళ్ళ గురించి అసలు పట్టించుకోకపోగా ఇప్పుడు అక్కడ ఏదో పెద్ద షాపింగ్ మాల్ కట్టుకోవడానికి ఓ దుబాయ్ కంపెనీకి పర్మిషన్ ఇవ్వడం అన్యాయ అలా జరగడానికి వీల్లేదంటానికి నువ్వెవడవి నాకంటే ముందు చాలా మంది కలెక్టర్లు వచ్చారు వెళ్ళారు వాళ్ళందరూ పట్టాలి ఇచ్చారా ఎవరు ఇలా ప్రభుత్వ స్థలాలన్నీ దారాదత్తం చేసేస్తే రేపు స్టేట్ డెవలప్మెంట్ కి స్థలాలు ఎక్కడి వస్తాయి స్టేట్ ఎలా డెవలప్ అవుతుంది స్టేట్ డెవలప్ అవ్వడం కాదు మీరు ఫారెన్ కంపెనీలకు అమ్ముడు పోయి వాళ్ళని డెవలప్ చేస్తున్నారు తినే తిండి తాగే మందు కూల్ డ్రింక్స్ కట్టుకునే బట్టలు ఆఖరికి ఖర్చీఫ్లు షూ సాక్స్ తో సహా విదేశీ మోజులో పడి కొనుక్కోవడం వల్ల విదేశీలు బాగుపడుతున్నారు ఇక్కడ దోచుకునే వాళ్ళు ఇంకా దోచుకుంటున్నారు పేదవాళ్ళు నిరుపేదలుగానే మిగిలిపోతారు అయినా ప్రతి వేసి పిల్లకి సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు మిస్టర్ కలెక్టర్ కొత్తగా వచ్చిన జీవో గురించి మీకు తెలియదేమో గవర్నమెంట్ కి రెండు రూపాయలు కడితే చాలు మీరే కాదు చీఫ్ మినిస్టర్ అయినా సరే ప్రతి సిటిజన్ కి అడిగిన డిపార్ట్మెంట్ గురించి అడిగిన ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి దట్స్ ఆల్సో పార్ట్ ఆఫ్ యువర్ డ్యూటీ నా డ్యూటీ ఏంటో నాకు తెలుసు నువ్వేం చెప్పకలేదు మీ డ్యూటీ మీరు సరిగ్గా చేయలేదు కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఇక్కడ అన్యాయం జరగడానికి వీల్లేదు జరగని నువ్వెవరా కలెక్టర్ ఆఫీసు నాన్న నీ మొగుడికి పసుపు కుంకాల కింద ఇచ్చింది కాదు ప్రజల సొమ్ముతో కట్టింది అది పబ్లిక్ ప్రాపర్టీ వాడి ఇంటికి పనివాడైతే నీ మొగుడు ప్రజలకు పనివాడు వాడు తెలియకుండా చేసినందుకే నువ్వు కొట్టి చెప్పావు నీ మొగుడు తెలిసే చేశాడు అయినా నేను తిట్టి చెప్పాను సంతోషించు చూడండి మాట్లాడుతున్నాడు సూర్య ఆ షాపింగ్ కాంప్లెక్స్ విషయంలో చేసుకోకు పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు కానీ ఎంతో మంది చిన్న చిన్న వాళ్ళు బలైపోతున్నారు బలైపోవడం తెలుసా ఎన్నో వేల మంది ఇళ్ళు లేక పడతారు ఎన్నో లక్షల మంది అవుతారు అది మీకు తెలుసా మంచో చెడు పర్మిషన్ ఇప్పించింది నేను చెడు అని తెలుస్తోంది కదా పర్మిషన్ చేయండి చక్రవర్తి కాంప్లెక్స్ శంకుస్థాపనకి ఏర్పాటు చేయి ఎవడింపిక తడు చూద్దాం ఇక్కడ శంకుస్థాపన చేయడానికి వీల్లేదు ఆపే అధికారం నీకు లేదు సిటీ సివిల్ కోర్ట్ ఇంజెక్షన్ ఆర్డర్ ఉంది సిటీ సివిల్ కోర్ట్ ఆర్డర్ ఎలా ఇచ్చింది ఎందుకు ఇవ్వకూడదు మీ పొలిటీషియన్స్ ఇష్టం వచ్చినట్టు పేదవాళ్ళ భూములతో ఆడుకుంటుంటే కోర్టులు జడ్జిలు గంగిరెద్దులా తలాడిస్తారనుకుంటున్నారా ముప్పై సంవత్సరాలుగా వీళ్ళందరూ ఇక్కడే బతుకుతున్నారు వీళ్ళకి పట్టాలు ఇవ్వకపోయినా ప్రభుత్వం వీళ్ళ చేత పన్నులు కట్టించుకుంటోంది ఇవిగోండి వీళ్ళు కట్టిన వాటర్ బిల్స్ ఎలక్ట్రిసిటీ బిల్స్ అండ్ మున్సిపల్ టాక్సెస్ బిల్స్ వీటిని పరిగణలోకి తీసుకున్న కోర్టు అడ్వాన్స్ పొజిషన్ కింద వీళ్ళనే యజమానులుగా డిక్లేర్ చేస్తూ వీళ్ళకే భూమి చెందుతుందని తీర్పిచ్చింది వీటిని అమ్మే హక్కు ప్రభుత్వానికి లేదని ఇంజక్షన్ ఆర్డర్ కూడా ఇచ్చింది తమాషాగా ఉందా ఐదు వేల కోట్ల ప్రాజెక్టరా రా వాన్ని మేనేజ్ చేయాలి విన్ని మేనేజ్ చేయాలని ఆ దుబాయ్ వాళ్ళ దగ్గర కోట్ల రూపాయల కమిషన్ అందరం కలిసి దొబ్బి తిన్నాం ఇప్పుడు వాళ్ళు దుబాయ్ లో ఉన్న నాస్తులకు ఎసరు పెడతారు నీకేం పోయింది కొడుకు కాకరకాయ అని చాతకాని బాబుడు ఎంత వాడు స్టే తెచ్చే వరకు వీడెంబికినట్టు నల్ల కోటు వేసుకొని కోర్టులో అంటూ మోడలింగ్ చేశాడా నా గురించి మీకు బాగా తెలుసు నీ కొడుకు నన్నీ మూసుకొని ఇష్యూలోంచి తప్పుకోమని దీనికే గాడైతే ఏంటి కోన్కిస్ గా గొట్టం గాడైతే ఏంటి ఎవరైతే నాకేంట్రా ఎరా కోర్టు స్టే ఆర్డర్ ఇచ్చాక మధ్యలో నీ ఆర్డర్ ఏంట్రా మా నాన్నతో ఏదో నన్ను పీకేస్తావనావట ఏం పీకుతావరా నాకు చావంటే దీంతో సమానం బార్డర్ లో నీలాంటి లుచ్చాగాళ్ళని బంచులు బంచులుగా లేపేసిన వాండ్రా నాకే గంచు పుస్తారా రే ఈ వార్నింగ్ తో ఆపుకో నేను వారికి వస్తే నువ్వు తట్టుకోలేవు ఇంటికి వచ్చి మనకే కటౌట్ పెట్టిపోయిందే అన్నా అది కాదురా ఈ సౌండ్ రా ఎక్కడ నీ గుండెలో రైలు పరిగెత్తుతున్నాయన్నా నిమిషానికి రెండు వందల సార్లు కొట్టుకుంటుంది గుండె ఏం చూసి భయపడ్డారు సార్ పులిని చూసి భయపడ్డారు సార్ పులిని చూసి భయపడ్డారా జూకేమైనా వెళ్ళారా కాద్ సార్ పులే ఇంటికి వచ్చింది పులి ఇంటికి రావడానికి నీళ్లే ఉన్న జూప్లీట్లో ఉందా జూ పార్క్ పక్కన ఉందా

స్తుంటే నువ్వేంద్ర ఊరి భయపడిస్తున్నావు ఇంకోసారి నా ముందు భయమన్న మాట ఎవరన్నా అంటే నేను చెప్పాల్సి అన్నా ఎవడన్నా వాడు ఒక్క మాడి చెప్పు మెరుకు బాగేస్తాను ఆయ్ ఆయత్ వాడు నా కళ్ళల్లో కళ్ళు పెట్టి ముక్కులో ముక్కు పెట్టి నోట్లో నోరు పెట్టి నాకు చావంటే దీంతో సమానం అన్నాడు రా వాడిని మీరెమ్ అంతే అంతేకాదన్నా అన్న తుపాకీతోటి అన్నకే కట్ అవుట్ పెట్టిను ఆయ్ చా మళ్ళీ కటౌట్ కటౌట్ అని కూసావుంటే నలుకుతాను ఏయ్ జీవితంలో అంటే ఏంటో తెలియని నన్నే భయపెట్టాడు వాడు జీవితంలో క్షణ క్షణం భయపడుతూ కుక్క చావ్ చాప హలో నేను ప్రియానండి ఓ లౌడ్ స్పీకరా చెప్పండి బాగున్నారా బాగున్నాను ఏంటి ఏదైనా ప్రాబ్లమా ప్రాబ్లం అనుకుంటే ప్రాబ్లం లేదనుకుంటే లేదు అంత మీ చేతిలోనే ఉంది నా చేతిలో ఏముందండి సెల్ ఫోన్ తప్ప అది చాలా పర్సనల్ మ్యాటర్ అండి ఫోన్ లో చెప్పాలంటే టెన్షన్ గా ఉంది మరి నాకు ఫోన్ చేసి నన్ను ఎందుకంటే అనవసరంగా టెన్షన్ పెడుతున్నారు అయ్యో అది కాదండి

హలో మేడం ఏంటిది ఇలా ముడులు వేయడానికి నాకు ఫోన్ చేసి నన్ను రమ్మంది అది కాదండి ఒక అబ్బాయిని పిలిచి ఇలా మాట్లాడడం నా లైఫ్ లో ఇదే ఫస్ట్ టైం నాకు మాత్రం మిలిటరీలో ట్రైనింగ్ ఇచ్చారా ఏంటి నాకు కూడా ఇదే ఫస్ట్ టైం అసలు విషయం ఎలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదండి మీరు ఏదోలా మొదలు పెట్టండి నేను ఎలాగోలా ఫినిష్ చేయడానికి ట్రై చేస్తాను మీరు అసలే మిలిటరీ మేజర్ స్ట్రిక్ట్గా ఉంటారు తప్పు చేసిన వాళ్ళని ఇరగొట్టేస్తారు ఆల్ టుగెదర్ బండబారిపోయిన మిమ్మల్ని అడగకూడదు కానీ తప్పట్లేదు లవ్ మీద మీ అభిప్రాయం ఏంటి నేను బండబారిపోవడం ఏంటండి అసలు వీరపాండే కట్టభ్రమనంతటి వాడే లవ్ లో పడితే యుద్ధభూమిలో యుద్ధం మానేసి లవర్ పూలు కోసిస్తాడని ఓ కవి రాశాడు ఐఎమ్ ఓపెన్ ఫర్ లవ్ మీరు అనవసరంగా మ్యాటర్ని డైవర్ట్ చేస్తున్నారు ఏం చెప్పాలనుకుంటున్నారో క్లియర్ గా చెప్పండి అంటే మనం ఎవరైనా ఇష్టపడ్డామని ధైర్యంగా చెప్తే తప్పలేదు కదండి భలేవారే లవ్ ను వెంటనే ఎక్స్ప్రెస్ చేయకపోతే పిన్ను పీకేసిన గ్రెనేడ్ ని త్రో చేయకుండా చేతిలో పట్టుకున్నట్టే ధైర్యంగా చెప్పండి అమ్మాయ్యా ఇప్పుడు నాకు టెన్షన్ తీరిందండి ఎందుకండి టెన్షన్ మీ మనసు నాకు బాగా అర్థమైంది మీకు నేనంటే ఇష్టం అని చెప్పడానికి తెగ మూడు లేస్తున్నారు మీరంటే నాకు ఇష్టమే ఫస్ట్ టైం చూసినప్పుడు పెద్దగా నచ్చకపోయినా చూడగా చూడగా బాగానే నచ్చారు ఇప్పుడేంటి మన పెళ్లి విషయం గురించి మాట్లాడాలి మన పెళ్లి గురించి కాదండి మీరు తప్పగా అర్థం చేసుకున్నారు కార్తిక్ కలిసి త్రీ ఇయర్స్ గా చదువుకుంటున్నా కార్తీక్ మంచివాడు అతనంటే నాకు చాలా ఇష్టం నీకు తెలుసు కదా అన్నయ్య మన ఇంట్లో నా ఇష్ట ఇష్టానికి విలువ ఉండదని రాత్రి అమ్మ నాన్న ఒక ఐపీఎస్ ఆఫీసర్ తో నాకు నిశ్చితార్థం అని మాట్లాడుకుంటుంటే విన్నాను ఈ పెళ్లి నాకు ఇష్టం లేదన్నయ్య కార్తీక్ నీ లవ్ సిన్సియర్ కావచ్చు కానీ మా ఫ్యామిలీ మెంబర్స్ మీనా ఒక కోటీశ్వరాలని మినిస్టర్ కూతురని అందుకోసం నువ్వు ట్రాప్ చేసావని అనుకుంటారు హండ్రెడ్ పర్సెంట్ ఈ పెళ్లి కొప్పుకోరు సార్ మీనా నాకు పరిచయం అయినప్పుడు తను మినిస్టర్ కూతురు అన్న విషయం నాకు తెలియదు సిన్సియర్ గా ఒకరి క్యారెక్టర్ ఒకరికి నచ్చి ఇష్టపడ్డా మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు అమ్మా నాన్న ఇద్దరు చెల్లెళ్ళు అందరూ నా మీదే ఆధారపడున్నారు నేను ఏ కంపెనీలో చేరినా నెలకి మినిమం ముప్పై వేలు సంపాదించగలను దాంతో మీనాను నా ఫ్యామిలీని హ్యాపీగా చూసుకోగలను మా ఇద్దరికి పెళ్లి జరిపించండి ప్లీజ్